ఏ ఊరు?
కొల్లూరి మణిభార్గవ్, సింగరాయకొండ, సోమరాజుపల్లి.
పక్కన పెట్టు.
గడ్డం శ్రీదేవి. గడ్డం శ్రీదేవి.
కాదు కాదు, మీరు అంటుంది బాగా నీళ్ళు పోతే దీనికి అంటున్నావు కదా నేను.
అవును, ఒంగోలుకు వస్తున్నాయి.
దాని హక్కులు దానికి ఉన్నాయి.
అది మీరు అటున్నారమ్మా, అటున్నారు, మీరు అటున్నారు. కూర్చోండి అమ్మా, ఎక్కడ ఉన్నారు కూర్చోండి.
5,21,000.
రామచంద్రన్ లీలావతి. నవ్వులూరి లక్ష్మీ నరసమ్మ.
43,000 వచ్చినాయి.
తిప్పగుంట.
రేపేసి
కొండ.
బాగానే ఉన్నాడు.
కాకుమాని సామ్రాజ్యం.
ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడాను ప్రజలు ఆరోగ్యంగా ఉండాలి, ఆరోగ్యం కోసం ఖర్చు పెట్టి ఆ కుటుంబాలు చితికిపోకూడదనే ఒక లక్ష్యంతో ముఖ్యమంత్రి గారు ఇప్పటివరకు కూడా 400 కోట్ల రూపాయల నిధుల్ని ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా పేదలకి ఖర్చులకు ఇవ్వడం జరిగింది. ఈ కొండేపి నియోజకవర్గంలోనే 4,40,00,000 రూపాయలని ఈ రోజున మేము పంపిణీ చేయడం జరిగింది. ఇంత పెద్ద మొత్తంలో ఈ ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా ఆసుపత్రిలో చికిత్స కోసం అందించినటువంటి చరిత్ర గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిది. ఇదే కాకుండా ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా మనకి ఎంతవరకైనా కానీ వైద్యం ఎటువంటి ఇబ్బంది లేకుండా చేస్తున్నారు. ఆసుపత్రుల్లో సిబ్బంది నియమిస్తున్నారు, సౌకర్యాలు మెరుగుపరుస్తూ ఉన్నారు. అదేవిధంగా స్టెమీ అనేటువంటి ఒక సౌకర్యం ద్వారా మారుమూల ప్రాంతాల్లో ఎవరికైనా గుండె నొప్పి వచ్చినా కానీ వెంటనే ఒక ఆసుపత్రిలో చేర్పించి అక్కడే ఈసీజీ తీసి వైద్యం చేసే విధంగా చర్యలు తీసుకున్నారు.
ఆసుపత్రి ప్రసవాలు పెంచేదానికి కూడా ముఖ్యమంత్రి చర్యలు తీసుకుంటున్నారు. మా ప్రభుత్వం వచ్చిన తర్వాత తెలుగుదేశం, జనసేన, బీజేపీ ప్రభుత్వం ప్రజలకి ఆరోగ్య ఆంధ్రప్రదేశ్గా మార్చేదానికోసం శక్తివంచన లేకుండా కృషి చేస్తున్నారు. దీనిలో భాగంగానే ఖర్చు భరించడానికి ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా ఆదుకుంటున్నారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి గారిని ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి.
నా పేరు నేతి శ్రీనివాసరావు అండి. మాది ఎలవర గ్రామం, కొండేపి మండలం. మా గ్రామంలో మా పిన్ని గారైన నేతి జయమ్మకి ఈ సీఎం రిలీఫ్ ఫండ్ దగ్గర నుంచి 2,75,000 మాకు వచ్చాయి. చాలా సంతోషంగా ఉందండి. స్వామిగారికి, మంత్రి స్వామి గారికి, అందరికీ కృతజ్ఞతలు.